Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే తొలి ఏకాదశి. సో మా వ్యూవర్స్ అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. సో ఆ భగవంతుడి ఆశీస్సులు అందరి మీద ఉండాలని చెప్పి, అందరూ సంతోషంగా, ఆనందంగా, ఆర్థికంగా ఎప్పుడు బాగుండాలని చెప్పి మా ఛానల్ తరఫు నుంచి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఖచ్చితంగా ఈ తొలి ఏకాదశి అందరిలో కూడా సంతోషాన్ని నింపాలి, ప్రతి కుటుంబంలో కూడా సంతోషాన్ని నింపాలని చెప్పి మా ఛానల్ తరఫు నుంచి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో తొలి ఏకాదశి సందర్భంగా ఈరోజు ఎలా ఉండబోతుంది అని చెప్పి మనం ఈరోజు అయితే లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నామండి. సో వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూద్దామా ఈరోజు ఎలా ఉండబోతూ ఉంది అనే కంటెంట్ తోటి. సో మనం అయితే ఈరోజు చూద్దాం యూనివర్స్ ఏం చెప్తూ ఉంది, ఈరోజు ఎలా ఉండబోతుంది, యూనివర్స్ ఏం చెప్తుంది. సో చూద్దామా. సో ఈరోజు అయితే ఒక లాంగ్ రీడ్ చేస్తున్నామండి. సో ఫ్రెండ్స్ చూద్దాం ఈరోజు ఎలా ఉండబోతూ ఉంది. So as usual ten cards అయితే తీద్దాం. ఓకే ఫ్రెండ్స్, టెన్ కార్డ్స్ తీసి సో మనం అయితే ఈరోజు ఫుల్ రీడ్ చేయబోతా ఉన్నాం. ఓకే, సో టెన్ కార్డ్స్ తీద్దాం. టెన్ కార్డ్స్ తీసి సో ఫుల్ రీడ్ చేద్దామండి. ఎలా ఉండబోతుంది ఈరోజు? ఓకే, యూనివర్స్ మనకి ఏం మెసేజ్ ఇస్తుంది? Okay friends, one and last card two and three four five and six and seven eight nine and last card so ten. Okay friends, so చూద్దాం. మనమైతే టెన్ కార్డ్స్ పిక్ చేసాం. సో టెన్ కార్డ్స్లోంచి మనకి ఈరోజు ఎలా ఉండబోతుంది తొలి ఏకాదశి. సో అందరూ ఆనందంగా, సంతోషంగా, సో ఆర్థికంగా బాగుండాలని చెప్పి ఛానల్ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అమ్మవారి ఆశీస్సులు కూడా సో మా వ్యూవర్స్ మీద ఉండాలి. సో ఖచ్చితంగా చూద్దాం ఎలా ఉండబోతుంది ఈరోజు. So and first one, సో కొంతవరకు మనం చేసేటువంటి వర్క్ ఏదైతే ఉందండి, ఆ వర్క్కి సంబంధించి ఈరోజు కొంచెం బ్రేక్ రావడం అనేది జరుగుతుంది. సో కామన్గా మనకి కొంత కొంత దానికి బ్రేక్ అనేది జరుగుతుందండి. సో కొంత ఆలోచిస్తూ ఉంటారు, సో ఎలా చేద్దాం ఏం చేద్దాం అని చెప్పేసి, లేదా ఆ వర్క్లో నుంచి ఇంకొక వర్క్లోకైనా సరే సో ఆ వర్క్ కంప్లీట్గా పక్కన పెట్టేసి సో ఇంకొక వర్క్లోకైనా వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. కొంతవరకు డిసప్పాయింట్మెంట్ అండి. డిసప్పాయింట్మెంట్ అంటే ఆ వర్క్ సో సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వకపోవటమో, లేదంటే ఆ సక్సెస్లోంచి అంటే దాంట్లోంచి ఆ వర్క్ని పక్కన పెట్టేసి టైము బాగా ల్యాక్ అయిపోవటము, ఎందుకంటే ఆ వర్క్కి సంబంధించి చాలా బాగా ఎక్కువ టైం అవుతుంది సో అని చెప్పేసి ఆ వర్క్ని పక్కన పెట్టేసి ఇంకొక వర్క్లోకి వెళ్ళిపోవటము, ఏదైనా సరే సో సక్సెస్ వైపు వెళ్తారు. సో ఖచ్చితంగా ఖచ్చితంగా సక్సెస్ వైపు వెళ్తారండి వర్క్ అయితే. సో ఇంకొక వర్క్, కొత్త వర్కులు టేకప్ చేయడం అనేది జరుగుతుంది. పాత వదిలిపెట్టేసి కొత్త పని టేకప్ చేయడం అనేది జరుగుతుందండి. సో ప్లానింగ్ అయితే ఉంటుంది, ప్లానింగ్ చేస్తారు కొత్త వర్క్ వైపు. సో మీరు పయనం అనేది చేయడం జరుగుతుంది జనరల్గా. అండ్ థింకింగ్ అండి, థింకింగ్ బాగా థింక్ చేస్తూ ఉంటారు. సో ఏదైనా సరే ఈరోజు సంబంధించి మీరు ఏం చేయాలి, ఎలా చేయాలి, సో ఏదైనా సరే ఇన్నోవేటివ్గా చేయాలి, ఎలా చేయాలి, వర్క్ ఎలా చేయాలి, వర్క్ ఎలా ఫినిష్ చేయాలి. సో నిన్నటి వరకు మనకి ఎలాంటి ప్లాన్స్ మనం తయారు చేసుకున్నాం, ఈరోజు నుంచి సో ఎలాంటి ప్లాన్స్ మనం తయారు చేసుకోవాలి, సో ఫ్యామిలీ మెంబర్స్ ఎలా మనం టైం స్పెండ్ చేయాలి ఫ్యామిలీ మెంబర్స్ తోటి, లేదు మీకు మీ పర్సన్కి మధ్య ఉండేటువంటి గ్యాప్ ఏదైనా ఉంటే ఆ గ్యాప్ని మనం ఎలా రెడ్యూస్ చేయాలి, ఎలా చేయాలి అని చెప్పేసి ఒక థాట్ అయితే చేస్తారండి ఈ రోజుకి సంబంధించి. లేదు ఎవరైనా జాబ్ ట్రయల్స్లో ఉంటే సో కొత్త జాబ్స్ కోసం ఎలా ట్రయల్ చేయాలి, కొత్త జాబ్స్ కోసం మనం ఎలా సెర్చ్ చేయాలి అనేటువంటిది సో జాబ్ ట్రయల్స్లో ఉండేటువంటి వాళ్ళు చేయడం అనేది జరుగుతుంది. విద్యా ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా సో కొత్త ఇన్నోవేటివ్గా థింక్ చేయడం అనేది జరుగుతుంది. కొత్త అవకాశాల కోసం ఎదురు చూడటం అనేది జరుగుతుందండి. బట్ మీరు చేసేటువంటి ప్రతి ఒక్క వర్క్ కూడా సో ఖచ్చితంగా సక్సెస్ అవటానికి మీరు హండ్రెడ్ పర్సెంట్ హార్డ్ వర్క్ అయితే చేస్తారు. సక్సెస్ అవ్వాలని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము కోరుకుంటూ ఉన్నామండి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం. సో అదే కాదు, సో ఇన్నోవేటివ్గా ఎలా చేయాలి, కొత్తగా ఎలా చేయాలి, ఎలా సక్సెస్ అవ్వాలి అనే దాని గురించి కూడా మీరు బాగా సో థింక్ చేయడం అనేది జరుగుతుంది. అండ్ సో ఎక్కువ ఇందాక మనం చెప్పామండి, సో ఖచ్చితంగా గ్రోత్ అయితే ఉంటుంది, సక్సెస్ వైపు వెళ్తారు. సో పాత వర్క్ వదిలేసినా సరే కొత్త వర్క్ టేకప్ చేసినా సరే సక్సెస్ వైపు వెళ్తారు. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి వెళ్తారండి. సో ఖచ్చితంగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి వెళ్తారు. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా విజయం అనేది సాధిస్తుందండి. మనం ఇంతకుముందు పన్నెండు రాశులకు సంబంధించి సింహరాశి వారికి సంబంధించినటువంటి సో యాక్చువల్గా రీడింగ్ అండి ఇది. సో ఇంతకుముందు మనం పన్నెండు రాశుల వారికి సంబంధించినటువంటి ఈ వారం ఎలా ఉండబోతుంది అని చెప్పేసి వీడియో కూడా మనం అప్లోడ్ చేసామండి. సో అప్పుడు కూడా మనం సింహరాశి వారి గురించి చెప్పుకున్నాం. సో దైవ కార్యకలాపాల్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. ఖచ్చితంగా ఉద్యోగాలు, ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఖచ్చితంగా గుర్తింపు అనేది వస్తుంది అని చెప్పేసి సో ఇంతకుముందు వీడియో నేను అప్లోడ్ చేసినప్పుడు కూడా మనం చెప్పుకోవడం అనేది జరిగిందండి.
సో ఖచ్చితంగా ఒక గుర్తింపు అయితే వస్తుంది. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వాళ్ళకి సో ఒక రికగ్నైజేషన్ అయితే వస్తుంది. అనుకోని జర్నీ కూడా ఉంటుంది, అనుకోకుండా ప్రయాణాలు. సో మీరు సెట్ చేసుకున్నటువంటి కానీ లేదా అనుకోకుండా కానీ ప్రయాణాలు అయితే ఈ వారంలో ఉండబోతూ ఉంటాయి. సో ఖచ్చితంగా మీకు ఒక పబ్లిక్ రికగ్నైజేషన్ వస్తుంది. సో ఖచ్చితంగా ప్రోగ్రెస్ అయితే ఉంటుంది. మీరు ఏ వర్క్ అయితే చేస్తున్నారో, ముఖ్యంగా సింహరాశి వారికి సంబంధించి మీరు ఏ ఏ వర్క్ అయితే చేస్తూ ఉన్నారో ఆ వర్క్లో ఖచ్చితంగా మీకు సో ప్రోగ్రెస్ అయితే ఉంటుందని చెప్పేసి సో ఇది వరకు మనం నేను ఒక వీడియో కూడా అప్లోడ్ చేశానండి, టూ పన్నెండు రాసుల వారికి సంబంధించి ఈ వారం ఎలా ఉండబోతుందని చెప్పేసి. అప్పుడు కూడా మనం సింహరాశి వారి గురించి సో నేను చెప్పడం అయితే జరిగింది, ఇలా ఉంటుంది అని చెప్పేసి. సో ఖచ్చితంగా విజయం అయితే సాధిస్తారండి. మీరు పాత వర్క్ వదిలేసి సో కొత్త వర్క్లోకి ఎంటర్ అయినా సరే, కొత్త కొత్త వర్క్స్ ఏదైనా టేకప్ చేసినా సరే, లేదా ఫ్యామిలీకి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ అయినా సరే, లేదు మీకు మీ పర్సన్కి మధ్య ఉండేటువంటి అదర్ రెస్పాన్సిబిలిటీస్ అయినా సరే, ఏదైనా సరే మీరు ఖచ్చితంగా అందులో విక్టరీ అయితే సాధిస్తారు. మీ యొక్క మాటకి ఒక గౌరవం అనేది వస్తుంది. మీ మాటను అందరూ గౌరవించడం అనేది జరుగుతుంది. సో ముఖ్యంగా ఈ వారానికి సంబంధించి సింహరాశి వారి ఎక్స్ప్రె ఈ రోజుకి సంబంధించి మనం ఈ రోజుకి సంబంధించి ఎలా ఉంటుందని చెప్పేసి రీడ్ చేస్తూ ఉన్నామండి. సో ఈ రోజుకి సంబంధించి సో ఖచ్చితంగా అయితే సో ప్రోగ్రెస్ అనేది కనపడుతుంది. మీరు చేసేటువంటి వర్క్లో కానీ, మీరు చేసేటువంటి యాక్టివిటీస్లో కానీ, లేదు పబ్లిక్ రికగ్నైజేషన్స్లో కానీ. సో ఖచ్చితంగా ఒక ప్రోగ్రెస్ అయితే సో ఉండబోతూ ఉంది. సో ఖచ్చితంగా సింహరాశి వారికి కొంచెం పాజిటివ్గా సో ఈ వీక్ అంతా కూడా పాజిటివ్గా ఉండబోతుందండి. ముఖ్యంగా ఈ రోజు కూడా సో పాజిటివ్గా ఉండబోతుంది. ఖచ్చితంగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా ఉంటుందండి. సో ముఖ్యంగా మీ మీద మీకు నమ్మకం అనేది ఉంటుంది. సో మీ మీద మీకు నమ్మకం ఉంటుంది. మీరు ఒక స్టెప్ వేసేటప్పుడు కానీ, ఫార్వర్డ్గా ముందుకు వెళ్ళేటప్పుడు కానీ, సో ఏదన్నా జాబ్స్లో కానీ, లేదు వ్యాపార రంగంలో కానీ, సో మీ ఫ్యామిలీ మెంబర్స్ని ఒప్పించడంలో కానీ, లేదు మీ పర్సన్ని ఒప్పించడంలో కానీ, లేదు మీ ఫ్రెండ్స్ తోటి మూవ్ అవడంలో కానీ ఖచ్చితంగా మీ యొక్క గుర్తింపు అయితే ఉంటుంది. మీ యొక్క హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పేటువంటి మాటకి వాల్యూ అయితే ఉంటుంది. మీ యొక్క మాటను అందరూ కూడా గౌరవిస్తారు. సో ఖచ్చితంగా తొలి ఏకాదశి ఖచ్చితంగా మీకు ఒక మంచి సక్సెస్ని అయితే సో అందిస్తుందండి. మంచిగా గుర్తింపు అయితే ఖచ్చితంగా వస్తుందని చెప్పి మనకు టారో చెప్తుంది. సో యూనివర్స్ నుంచి కూడా సో అదే మెసేజ్ మనకు వస్తూ ఉందండి. సో ఇంకా ఎవరన్నా వాచ్ చేయకపోతే మన పన్నెండు రాసులకు సంబంధించినటువంటి వీడియోని ఫుల్ వీడియోని అప్లోడ్ చేయడం అయితే జరిగిందండి. ఇంకెవరన్నా వాచ్ చేయకపోతే మన వీడియోస్లో ఉందండి. ఈ వారానికి సంబంధించి పన్నెండు రాసుల వారికి ఎలా ఉండబోతుందని చెప్పేసి ఒకసారి ఆ వీడియోని వాచ్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో కూడా ఆ లింక్ అనేది ఈ వీడియోకి సంబంధించి ఆ లింక్ అనేది నేను ప్రొవైడ్ చేస్తానండి. ఈ వీడియోలో కూడా ఆ లింక్ ఉంటుంది. సో ఒకసారి ఆ వీడియో ఎవరన్నా చూడకపోతే చూడండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మన ఛానల్ నుంచి మరిన్ని రాబోతూ ఉన్నాయండి. సో ఇలా మనకి సో సింహరాశి వారికి ఎస్పెషల్ ఈ రోజుకి సంబంధించింది అయితే సో ఖచ్చితంగా గుర్తింపు అనేది రావడం జరుగుతుంది. విజయం వైపు సో వెళ్ళటం అనేది జరుగుతుంది. సో ఖచ్చితంగా మంచి మంచి ప్లాన్స్ అయితే సో తయారు చేసుకోవడం జరుగుతుంది. సో సక్సెస్గా ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది అని చెప్పేసి మనకి యూనివర్స్ అయితే సో మనకి ఒక మెసేజ్ అయితే ఇస్తూ ఉందండి.
అండ్ ఈరోజు ఈ రోజుకు సంబంధించిందండి. ఈరోజు కొంత ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటారు. ఎక్కువ రెస్ట్కి, రిలాక్సేషన్కి, లేదు మెడిటేషన్స్కి. సో జరిగినటువంటి యాక్టివిటీస్ ఎలా జరిగినాయి, జరిగినటువంటి పనులు ఎలా జరిగినాయి, ఫ్యూచర్లో మనం ఏం చేయాలి, ఎలా చేయాలి అనే దానికి సంబంధించి ఆలోచనకి మీరు ఎక్కువ టైం అయితే స్పెండ్ చేస్తారండి. ఎలా చేద్దాం ఫ్యూచర్లో, ఎలా చేద్దాం, ఎలా థింక్ చేద్దాం అని చెప్పేసి ఒక బ్యాలెన్స్డ్గా, సో బ్యాలెన్స్డ్గా ఉంటారు. సో తులారాశి వారికి సంబంధించినటువంటి సో కార్డ్ అండి యాక్చువల్గా ఇది తులారాశి తులారాశికి సంబంధించింది. సో బ్యాలెన్స్డ్, మనం తులారాశి అంటే బ్యాలెన్స్డ్ అని చెప్పి చెప్పుకుంటాం. సో ఒక బ్యాలెన్స్డ్గా మీరు థింక్ అయితే చేయడం జరుగుతుంది. సో ప్రీవియస్గా మనం ఏం చెప్పుకున్నాం, ఇలా ఈసారి ఏం చెప్పుకున్నాం, సో ఖచ్చితంగా మంచి ప్లాన్స్ తోటి అయితే వెళ్తారండి. ఖచ్చితంగా మీ థింకింగ్ ఎలా ఉంటుంది అంటే, సో కష్టానికి తగ్గ ప్రతిఫలం రావాలి, మనం హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాం, మన హార్డ్ వర్క్కి సంబంధించినటువంటి సో ప్రతిఫలం ఎలా వస్తుంది అని చెప్పేసి ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటారు. సో మనం ప్రీవియస్గా తులారాశి వారికి సంబంధించినటువంటి డేటా చెప్పుకునేటప్పుడు కూడా సో ఇదే చెప్పుకున్నామండి. ఖచ్చితంగా ఒక ఒక రెస్టింగ్ పొజిషన్లో అయితే ఉంటారు. దానికి సంబంధించినటువంటి ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటారు. ఫ్యూచర్కి సంబంధించినటువంటి థింక్స్ అయితే ఉంటుందండి. ముఖ్యంగా ప్రాబ్లమ్స్కి సంబంధించి ఎలా ఓవర్కమ్ చేయాలి ప్రాబ్లమ్స్, ఎలా మనం ముందుకెళ్ళాలి, సో ఎలా ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా మీరు ప్లాన్ చేసుకుంటారండి. ఇందాక రీడ్ చేసేటప్పుడు కూడా నేను చెప్పాను. సో మనం పన్నెండు రాసుల వారికి సంబంధించినటువంటి ఈ వారానికి సంబంధించినటువంటి డేటా సో ఒక వీడియో అప్లోడ్ చేయడం అండి. ఈ వీడియోలో నేను డిస్క్రిప్షన్ కూడా ఇస్తాను, ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. సో లింక్ ఇస్తానండి, లింక్ కూడా మీరు ఒకసారి ఓపెన్ చేసి చూడండి. వీక్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీక్లో సో పన్నెండు రాసుల వారికి ఎలా ఉండబోతుంది అని చెప్పేసి ఇంకొక వీడియో నేను అప్లోడ్ చేస్తాను. సో మనకి ఈ రోజుకి సంబంధించింది అయితే సో ఎక్కువ టైం మెడిటేషన్కి, మెడిటేషన్ అంటే ప్లానింగ్స్కి మీరు ఎక్కువ టైం స్పెండ్ చేయడం జరుగుతుంది. సో ఫ్యామిలీకి సంబంధించినటువంటి టైం అలాట్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఫ్రెండ్స్ కొంత టైం అలాట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఫ్యామిలీస్ తోటి స్పెండ్ చేయడం, మీ ఫ్యామిలీ తోటి స్పెండ్ చేయడం అనేది జరుగుతుంది. మీ పిల్లలతోటి స్పెండ్ చేయడం అనేది జరుగుతుంది. లేదు మీ ఫ్రెండ్స్ తోటి స్పెండ్ చేయడం అనేది జరుగుతుంది. ఎక్కువ టైం వాళ్ళకి అలాట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. సో ఇప్పటివరకు మిస్ అయినటువంటి యాక్టివిటీస్ ఏదైతే ఉందో, లేదు మీ ఫ్యామిలీ మెంబర్స్ మిమ్మల్ని ఏదైతే కోరుకున్నారో అది ఈరోజు మీరు తీర్చడానికి, సో ఈరోజు హ్యాపీగా ఉండటానికి మీరు ఎక్కువ టైం అయితే మీరు స్పెండ్ చేయడం అనేది జరుగుతూ ఉందండి. సో నెక్స్ట్ కార్డ్ రీడ్ చేద్దాం. సో ఫ్రెండ్స్, సో కొంత ఇంతకు ముందు మనం చెప్పుకున్నామంటే మీరు కొత్త వర్క్ ఏదైనా టేకప్ చేసినా ఏదైనా సరే సక్సెస్ వైపు దూసుకొని వెళ్తారు. సో ఈరోజు పాజిటివ్, మంచి పాజిటివ్ రేట్ అండి. సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. క్రియేటివిటీగా వెళ్తారు, ముందుకు వెళ్తారు. ఎలా అయినా సరే మనం సక్సెస్ అవ్వాలి, ఎలా అయినా సరే మనం వర్క్‌లో గుర్తింపు తెచ్చుకోవాలి. సో మనది ఒంటరి పోరాటం అయినా సరే, ఎలా అయినా సరే విన్నింగ్ అనేది విన్తోనే రావాలి, విన్ అయ్యే మనం రావాలనేటువంటి ఆలోచన అయితే ఖచ్చితంగా చేస్తారండి. సో చాలా బాగా థింక్ చేస్తారు. సో మీ ఆలోచనలు ఖచ్చితంగా షేర్ చేసుకుంటారు మీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ, లేదు ఫ్రెండ్స్ తోటి కానీ. సో ఖచ్చితంగా మీ ఆలోచనలు అయితే షేర్ చేసుకుంటారండి. మీరు చెప్పాలనుకున్నటువంటి విషయాల్ని ఖచ్చితంగా ఈరోజు షేర్ చేస్తారు. అది మీ పర్సన్కి మీరు ఏదన్నా ఆ ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలనుకున్నా, లేదు మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఏదైనా ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలనుకున్నా, మీరు ఏ ఇన్ఫర్మేషన్ చెప్పాలనుకున్నా సరే ఈరోజు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ని షేర్ చేయడం అనేది జరుగుతుంది. వాళ్ళ దగ్గర నుంచి కూడా మీరు ఖచ్చితంగా ఒక ఫీడ్బ్యాక్ అయితే రిటర్న్ ఇన్ఫర్మేషన్ అయితే ఆశిస్తారు. సో ఖచ్చితంగా ఈ యాక్టివిటీస్ అయితే ఈరోజు జరగడానికి ఛాన్స్ అయితే ఉందండి. ఖచ్చితంగా మీరు ఇంప్రెస్ చేయాలని చూస్తారు. ఇంప్రెస్ అంటే హ్యాపీగా ఉంచాలి. సో ఫ్రెండ్స్ని హ్యాపీగా ఉంచాలి, ఫ్యామిలీ మెంబర్స్ని హ్యాపీగా ఉంచాలి, మీ పర్సన్ని హ్యాపీగా ఉంచాలి అని అయితే ఈరోజు థాట్ చేయడం అనేది జరుగుతుందండి. ఎక్కువ ఆలోచించడం జరుగుతుంది. సో ఖచ్చితంగా సక్సెస్ వైపు ఆలోచిస్తూ ఉన్నారంటే ఈరోజు అయితే ఎక్కువ టైము మెడిటేషన్లో ఉండబోతున్నారు, సక్సెస్కి ప్లాన్ చేసుకోబోతున్నారు, ఎలా సక్సెస్ చేయాలని చెప్పేసి ఆలోచించబోతూ ఉన్నారండి. సో కొంతవరకు ఇందాక మనం చెప్పామండి, పాత పాత వర్క్ ఏదైతే ఉందో, మీరు ఇంతకుముందు చేస్తున్నటువంటి వర్క్ ఏదైతే ఉందో అది డిలే కొంచెం డిలే అవడానికి ఛాన్స్ అయితే ఉంది. అందులో నుంచి మీరు పూర్తిగా బయటికి రావటమా, లేదు కొత్త వర్క్ని టేకప్ చేయటమా అని చెప్పేసి సో ఖచ్చితంగా దాని గురించి అయితే థింక్ చేయబోతూ ఉన్నారు. సో కొన్ని కొన్ని సందర్భాల్లో ఒక స్టిక్ ఆన్ అయ్యేటువంటి సిచ్యువేషన్ అయితే ఉంటుందండి. సో దాన్నే కంటిన్యూ చేద్దాం, సో కొత్తది ఎందుకు, మళ్ళీ రిస్క్ అవుతుంది కొత్త వర్క్లోకి వెళ్తే, సో మళ్ళీ రిస్క్ అవుతుంది, ఆల్రెడీ మనం పాత వర్క్ టేకప్ చేసాం కదా, సో దాన్నే మనం టేకప్ చేద్దాం అనేటువంటి థింక్ చేయడం కూడా జరుగుతుంది. సో కొంతమంది అయితే దాని మీదే స్టిక్ ఆన్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉందండి. సో కొంతవరకు ప్రెజర్ అయితే ఉండబోతూ ఉంది, ఎందుకంటే పాత వర్క్ సక్సెస్ అవ్వట్లేదు, కొత్త దాంట్లోకి వెళ్దామా వద్దా, సో కొత్త దాంట్లోకి వెళ్తే మళ్ళీ వర్క్ అంతా కూడా కొత్తది అయిపోతుంది, ఎలా ఉందాం, పాత దాంట్లో ఉందామా అని చెప్పేసి సో ఒక న్యూట్రల్ పొజిషన్ అండి. సో న్యూట్రల్ పొజిషన్లో ఉండేటువంటి సిచ్యువేషన్ అయితే ఉండబోతుంది కొంతవరకు. సో ఇందాక మనం ఫస్ట్ కార్డులో రీడ్ రీడ్ చేసామంటే డిసప్పాయింట్మెంట్, కొంచెం కంట్రోల్ మిస్ అవటం, సో ఏం చేద్దాం నెక్స్ట్ ఎలా ఉండబోతూ ఉంది సో అనేటువంటి ఒక థింకింగ్లో అయితే సో కొంతవరకు స్టిక్ ఆన్ అయ్యేటువంటి సిచ్యువేషన్ అయితే ఉంటుందండి. సో కొంతవరకు సో మనం చెప్పాం, సో చేంజెస్ అయితే రాబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా సో అవి సడన్ చేంజెస్. సో ఖచ్చితంగా మీరు ఆ గ్రోత్ వైపు అయితే వెళ్ళబోతూ ఉన్నారు. సో గ్రోత్ వైపు వెళ్ళబోతున్నారు. సో యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి, సో ప్లాన్స్ కరెక్ట్గా తయారు చేసుకోండి, ఎందుకంటే చేంజ్ అయ్యేటప్పుడు అప్ అండ్ డౌన్స్ ఉంటూ ఉంటాయి. ఎందుకంటే ఒక ఒక వర్క్లో నుంచి మనం ఇంకొక వర్క్లోకి వెళ్ళేటప్పుడు కానీ, లేదు మనం ఏదైనా ఇన్ఫర్మేషన్ మన ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకునేటప్పుడు కానీ, లేదు మనం ఏదైనా సరే మనం ఒక సిచ్యువేషన్ని ఫేస్ చేసే ప్రా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసేటప్పుడు కానీ, సో కొంతవరకు మనం ఎలా ఎలా షేర్ చేయాలి, ఎలా ఆ వర్క్ని కంప్లీట్ చేయాలి, ఇవన్నీ కూడా లాజిక్స్ ఉంటాయి, చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. సో సడన్ చేంజెస్ అనేవి రాబోతూ ఉంటాయి. సో కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎక్కడైనా చిన్న మిస్టేక్ జరిగినా సో మనం చేసినటువంటి వర్క్ అంతా కూడా డిజాస్టర్ అయిపోవచ్చు, మొత్తం ఆ వర్క్ అంతా కూడా కొలాప్స్ అయిపోవచ్చు, మనం చేసే వర్క్ అంతా కూడా. సో కాబట్టి ఇప్పటి వరకు మనం ఏదైతే బిల్డ్ చేసుకుంటూ వచ్చామో, అంటే ఒక ఇటుక మీద ఇటుక కడుతూ ఏదైతే మనం కన్స్ట్రక్షన్ అంతా చేసుకుంటూ వచ్చామో, చిన్న మిస్టేక్ జరిగినా అది మొత్తం కూడా కొలాప్స్ అయిపోయేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో కాబట్టి ఇక్కడి నుంచి వేసేటువంటి ప్రతి ఒక్క స్టెప్ కూడా సో చాలా జాగ్రత్తగా వేయండి. స్టెప్ అంతా కూడా ఆచితూచి వేయండి. సో ఎక్కడైనా సరే థింక్ చేయండి. సో చాలా జాగ్రత్తగా ఉండండి. ఫ్యూచర్ గురించి తెలుసుకోండి, ప్లాన్స్ తయారు చేసుకోండి. సో ఫ్యూచర్లో ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, సో ఏదైనా చేంజెస్ ఏమైనా రావచ్చా, ఆల్ ఆఫ్ సడన్ చేంజెస్ ఏమైనా రావచ్చా, సో మనం ఎక్కడున్నాం, ఏ స్టెప్లో ఉన్నాం, నెక్స్ట్ స్టెప్ ఎలా వేయాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా సో దానికి సంబంధించింది అయితే ఆ ప్లాన్స్ అయితే తయారు చేసుకోండి అని చెప్పేసి యూనివర్స్ అయితే మంచి గైడెన్స్ ఇస్తూ ఉందండి. సో మంచిగా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తూ ఉండే చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్తుంది యూనివర్స్. ఎందుకంటే చేంజెస్ సడన్గా రావచ్చు, వచ్చినటువంటి చేంజెస్ అనేవి మనల్ని అప్ పొజిషన్లో ఉండ ఉండొచ్చు, లేదంటే ఆ ఆ చేంజెస్ అనేవి మనకి నెగిటివ్గా ఉంటే మనం డౌన్కైనా వెళ్ళిపోవచ్చు. సో కాబట్టి మీరు వేసేటువంటి ప్రతి స్టెప్ కూడా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఆచితూచి స్టెప్ వేయండి, ప్లాన్స్ తయారు చేసుకోండి, చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా మనకి ఒక చక్కటి గైడెన్స్ అనేది సో ఇస్తూ ఉందండి. సో సో ఫ్రెండ్స్ న్యూ కొత్త కొత్త ఆలోచనలతోటి సో ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది. మీ మీద మీకు నమ్మకం అనేది మనం ఆల్రెడీ ఇందాక ప్రీవియస్గానే సో ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకున్నామండి. సో ఖచ్చితంగా మీ మీద మీకు నమ్మకంతో సో చేస్తారు. హార్డ్ వర్క్ అనేది ఎక్కువ చేస్తారండి. ఖచ్చితంగా ఒక గోల్ని సెట్ చేసుకున్నారు, మీ మనసులో కోరిక ఉంది, ఆ కోరిక కోసం మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు, అది తీరాలి అని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీ మీద మీకు నమ్మకం ఉంది, అది సాధిస్తాను, సాధించాలి అనేటువంటి ఒక ధీమాతోటైతే మీరు సో ముందుకెళ్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా కొత్త మార్గాల్ని మీరు ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారు. ఎలా అయినా సరే మనం అచీవ్ చేయాలి, ఎలా అయినా సరే సాధించాలి అని చెప్పేసి సో ఒక ప్లాన్ తోటి మీరు ముందుకెళ్తూ ఉన్నారు. యూనివర్స్ కూడా మిమ్మల్ని బ్లెస్ చేస్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీ మనసులో ఏదైతే కోరుకుందో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరాలని చెప్పేసి సో ముఖ్యంగా తొలి ఏకాదశి రోజు మీ మనసులో మా వ్యూవర్స్ మనసులో ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక నెరవేరాలి అని చెప్పేసి సో అమ్మవారు కూడా బ్లెస్ చేస్తూ ఉన్నారు. సో మా ఛానల్ తరపు నుంచి కూడా మేము కోరుకుంటూ ఉన్నామండి. ఖచ్చితంగా మా వ్యూవర్స్ మనసులో ఏదైతే కోరుకుందో తొలి ఏకాదశి రోజు ఖచ్చితంగా అది నెరవేరాలని చెప్పేసి మా ఛానల్ తరపు నుంచి కూడా మేము కోరుకుంటూ ఉన్నాం. సో ఖచ్చితంగా అండి ఒక నాలెడ్జ్ తోటి ఒక ముందు చూపుతోటి ముందుకెళ్ళండి అని చెప్పేసి యూనివర్స్ గైడెన్స్ ఇస్తూ ఉందండి. ఖచ్చితంగా మీ దగ్గర ఆ ఆ ఎనర్జీ ఉంది. ఖచ్చితంగా చాలా బాగా ఆలోచిస్తూ ఉన్నారు. ఫ్యూచర్ గురించి, జరిగిపోయినటువంటి ప్రాబ్లమ్స్ గురించి, రాబోయేటువంటి ప్రాబ్లమ్స్ గురించి చాలా బాగా థింక్ చేస్తున్నారండి. ఎలా చేయాలి, ఏం చేయాలనే దాని గురించి కూడా ఆలోచిస్తున్నారు. సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి ఈరోజైతే. సో నెక్స్ట్ ఇందాక మనం చెప్పామండి, కొంతవరకు వర్క్స్ అనేవి, సో పాత వర్క్స్ అనేవి డిలే అవ్వచ్చు, కొంతవరకు స్టిక్ ఆన్ అయి ఉన్నారు. సో కొంతమంది దాని మీద స్టిక్ ఆన్ అయి ఉన్నారు. అంటే ముందుగా వెనక్క ఎలా వెళ్దాం, సో ఖచ్చితంగా మన ప్లాన్ సక్సెస్ అవుతుందా అవదా అనేటువంటి సో కొంత కొంతవరకు ప్యానిక్ సిచ్యువేషన్లో ఉన్నారు. సో స్టిక్ ఆన్ అయి ఉన్నారు, ప్యానిక్ సిచ్యువేషన్లో ఉన్నారు. సో ఖచ్చితంగా హెల్ప్ అయితే ఉంటుందండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ సో వాళ్ళ హెల్ప్ అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా సో ఖచ్చితంగా సక్సెస్ వైపు అడుగులేయండి, ఎలాంటి భయం పెట్టుకోవద్దు. సో అమ్మవారి ఆశీస్సులు ఉంటాయండి. మీరు చేసేది మంచి పని అయితే సో ఖచ్చితంగా అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి. సో హండ్రెడ్ పర్సెంట్ కూడా ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా తొలి ఏకాదశి రోజు మంచి రోజు. మీరు మనసులో ఉన్న ఏ కోరికైనా సరే ఖచ్చితంగా నెరవేరాలని చెప్పేసి సో మా ఛానల్ తరపు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఖచ్చితంగా మా యూనివర్స్ బ్లెస్సింగ్ కూడా ఇస్తుందండి. సో ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ ముఖ్యంగా ఈరోజు రాబోతూ ఉన్నాయి. సో చాలా ఆపర్చునిటీస్ రాబోతున్నాయి. ఆర్థికంగా విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వారికి ఖచ్చితంగా కలిసి వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా మీ టాలెంట్ని మీరు ఖచ్చితంగా రికగ్నైజ్ చేసుకునేటువంటి ఛాన్స్ అయితే రాబోతుంది. ముఖ్యంగా ఉద్యోగ రంగంలో ఉండేటువంటి వాళ్ళకైతే ఖచ్చితంగా వాళ్ళ యొక్క గుర్తింపు అనేది సో ఖచ్చితంగా వస్తుందండి. సో మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో ఈ రోజు వరకు ఖచ్చితంగా హార్డ్ వర్క్కి సంబంధించినటువంటి సో గుర్తింపు అయితే రాబోతూ ఉంది. స్కిల్ పెరుగుతూ ఉంది. సో మనసులో కోరిక అయితే ఉందండి. ఇందా మనం చెప్పుకున్నాం, మీ మనసులో కోరిక అయితే ఉంది. సో ఖచ్చితంగా కోరిక నెరవేరాలని చెప్పేసి సో అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నామండి. బ్యాలెన్స్ కూడా చేసుకోగలుగుతున్నారు, చక్కగా బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు. యూనివర్స్ గైడెన్స్ ఇస్తూ ఉందండి. సో అలాంటి బ్యాలెన్సే చేసుకోండి. హ్యాపీనెస్ వచ్చినా లేదు ప్రాబ్లమ్స్ వచ్చినా రెండింటిని కూడా కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు. సో మీ ఫ్యామిలీకి టైం మీరు స్పెండ్ చేయగలుగుతున్నారు, అలానే మీ ఫ్రెండ్స్కి టైం స్పెండ్ చేయగలుగుతున్నారు. సో హార్డ్ వర్క్ చేయగలుగుతున్నారు. సో ఇవన్నీ కూడా సో ఖచ్చితంగా కరెక్ట్గా మీరు మేనేజ్ చేసుకోగలుగుతున్నారండి. సో యూనివర్స్ కూడా ఖచ్చితంగా బ్లెస్ చేస్తూ ఉంది. మంచిగా మీరు సక్సెస్ అవ్వాలని చెప్పేసి యూనివర్స్ కోరుకుంటూ ఉందండి. మా ఛానల్ తరపు నుంచి కూడా తొలి ఏకాదశి రోజు మా వ్యూవర్స్ అందరికీ మంచి జరగాలని, వాళ్ళు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి సో తొలి ఏకాదశి అందరి జీవితాల్లో ఆనందాన్ని నింపాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.